Vidya Devena లేదా వసతి దీవెనకు సంబంధించి ఏ విధంగా విడుదల చేయాలి అనే విషయంపై మంత్రి కీలక ఆదేశాలు అనేవి అధికారులకు జారీ చేయడం అయితే జరిగింది. ఒక రకంగా గుడ్ న్యూస్ అనమాట. చూసుకున్నట్లయితే కళాశాలల అకౌంట్లకే డైరెక్ట్గా ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విధి విధానాలు రూపొందించమని మంత్రి లోకేష్ ఆదేశాలు. fee reimbursement నేరుగా కళాశాలకు చెల్లించే విధానాన్ని అమలు చేసేందుకు అవసరమైన విధానాలు రూపొందించాలని అధికారులను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. విద్యా దీవెన, వసతి దీవెన స్థానంలో పాత fee reimbursement విధానం అమలుకు విధి విధానాలు రూపొందించాలని సూచించారు అని అయితే చెప్పడం జరిగింది. సో మనకి fee reimbursement పాత విధానంలో ఏ విధంగా అమలు చేయాలి అండ్ వసతి దీవెన డబ్బులు ఎలా ఇవ్వాలి అనే విషయాలపై మీరు కరెక్ట్గా ఒక ఆదేశాలు తీసుకొని రండి. అంటే ఏ అర్హతలు ఉండాలి, ఏ విధంగా చెల్లిస్తే బాగుంటుంది అనే విషయాలు మీరు నాకు రిపోర్ట్ సబ్మిట్ చేయండి అని మంత్రి లోకేష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారులను ఆదేశము ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇది ఒక రకంగా గుడ్ న్యూసే. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.